ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. నేటి ధ్యానాంశము హోషేయ గ్రంథ పరిచయం. ప్రేమ, విశ్వాసఘాతకము, క్షమ ఇవి కేవలము మానవ సంబంధాలకే సంబంధించినవి కాదు, ఇవి దేవునితో మన సంబంధాన్ని కూడా ప్రతిబింబిస్తాయి. హోషేయ గ్రంథము ఒక ప్రవక్త జీవిత కథ ద్వారా దేవుని అద్భుతమైన ప్రేమ మరియు ఇశ్రాయేలు అవిధేయతను మన కళ్ళ ముందు ఉంచుతుంది. హోషేయ జీవితం ఒక అసాధారణమైన పిలుపు. దేవుడు అతనిని తన భార్యగా విశ్వాసఘాతకం చేసే ఒక స్త్రీని పెళ్లి చేసుకోమని ఆజ్ఞాపించాడు. ఎందుకు? మనము దేవుని నుండి దూరమై వేరే దేవతలను అనుసరించినప్పుడు దేవుని హృదయం ఎంతగా దెబ్బతింటుందో మనకు చూపించడానికి. ఈ గ్రంథం కేవలం ఒక పురాతన కథ కాదు, ఇది మన హృదయాలను కదిలించే ఒక సత్యం. మనం విశ్వాసఘాతకం చేసిన దేవుని ప్రేమ ఎప్పటికీ మాయమవదు. ఈరోజు హోషేయ గ్రంథం ద్వారా ఆ అచంచలమైన ప్రేమను, కృపను మరియు తిరిగి వచ్చే పిలుపును మనం అనుభవిద్దాం. హోషేయ గ్రంథం నుంచి మలాకీ గ్రంథం వరకు అన్ని ప్రవచన గ్రంథాలే. వీటిని చిన్న ప్రవక్తల గ్రంథాలు అనే కంటే ప్రవక్తల చిన్న గ్రంథాలు అంటే సమంజసంగా ఉంటుంది. ప్రవక్తలందరూ దేవుని పక్షాన దేవుడు మాట్లాడిస్తే మాట్లాడారు, ప్రవచించారు. దేశంలోని ప్రజలు ధర్మశాస్త్రాన్ని మీరినప్పుడు, దశ ఆజ్ఞలను ఉల్లంఘించినప్పుడు ప్రవక్తలు నోరు తెరిచి మాట్లాడారు. ఇశ్రాయేలు దేవునికి దూరమైపోకూడదని ఖండితంగా ప్రబోధించారు. ఇజ్రాయేలు రాజ్యము మొదటి ముగ్గురు రాజులైన సౌలు, దావీదు, సొలొమోను రాజుల పరిపాలనలో ఒకే రాజ్యంగా ఉండేది. వారు ముగ్గురు ఒక్కొక్కరు సుమారు నలభై సంవత్సరముల చొప్పున నూట ఇరవై సంవత్సరములు పరిపాలించారు. నూట ఇరవై సంవత్సరముల ఇజ్రాయేల్ సామ్రాజ్యము దాను నుండి బేర్షెబా వరకు మహా సామ్రాజ్యంగా ఉండేది. సొలొమోను తర్వాత అతని కుమారులైన రెహబాము, యెరోబాముల కాలంలో ఇజ్రాయేల్ సామ్రాజ్యము ఉత్తర దక్షిణ రాజ్యాలుగా రెండుగా చీలిపోయింది. యూదా గోత్రము, బెన్యామీను గోత్రము దక్షిణ రాజ్యంలో, మిగతా పది గోత్రాలు ఉత్తర రాజ్యంలో ఉండేవి. ఉత్తర రాజ్యాన్ని ఇజ్రాయేల్ రాజ్యము మరియు దక్షిణ రాజ్యాన్ని యూదా రాజ్యము అని అన్నారు. హోషేయ ఉత్తర రాజ్యమైన ఇజ్రాయేల్ రాజ్యానికి చెందినవాడు. హోషేయ బేయేరి కుమారుడు. హోషేయ గ్రంథాన్ని వ్రాసినటువంటి గ్రంథకర్త హోషేయానే. హోషేయ అనే పదానికి అర్థము రక్షణ. యెహోషువ, యేసు అనే మాటలకు కూడా అర్థము రక్షణే. ఇజ్రాయేల్ రాజ్యంలో హోషేయ ప్రవచిస్తూ ఉండేవాడు. అతని కుటుంబ సమస్యే అతని ప్రవచన సందేశం. కుటుంబం విచ్ఛిన్నమైపోయింది. అలాగే ఇజ్రాయేల్ జాతి భ్రష్టు పట్టిపోయింది. హోషేయ ఈ గ్రంథాన్ని వ్రాసిన కాలం క్రీస్తు పూర్వం ఏడు వందల డెబ్బై ఐదు నుండి క్రీస్తు పూర్వం ఏడు వందల ఇరవై ఐదు వరకు. పరిచర్య చేసిన కాలం క్రీస్తు పూర్వం ఏడు వందల ఎనభై ఐదు నుండి క్రీస్తు పూర్వం ఏడు వందల ఇరవై ఐదు వరకు. హోషేయ రెండవ యెరోబాము కాలం నుండి షిమ్రోను ప్రాంతాన్ని ఏలిన చివరి రాజైన హోషేయ వరకు దాదాపు అరవై సంవత్సరములు ప్రవచనాలు చెప్పాడు.
ఇప్పుడు మనము హోషేయ గ్రంథంలోనికి వెళ్దాం. జనులు యెహోవాను విసర్జించి బహుగా వ్యభిచరించి ఉన్నారు కనుక నీవు పోయి వ్యభిచారం చేయు స్త్రీని పెండ్లాడి వ్యభిచారం వలన పుట్టిన పిల్లలను తీసుకొనుము అని దేవుడు హోషేయాకు ఆజ్ఞ ఇచ్చాడు. కాబట్టి అతడు పోయి దిబ్లాయీము కుమార్తె అయిన గోమేరును పెండ్లి చేసుకున్నాడు. గోమేరు అను మాటకు అర్థము ముగింపు. ఆమె గర్భవతి అయి ఒక కుమారుని కనగా అతనికి యెజ్రెయేలు అని పేరు పెట్టమని దేవుడు సెలవిచ్చాడు. యెజ్రెయేలు అను మాటకు అర్థము చెదరగొట్టుట. కొంతకాలంనకు ఇజ్రాయేల్ వారిని శిక్షించి వారికి రాజ్యం ఉండకుండా తీసివేస్తాను కాబట్టి ఆ పేరు పెట్టమని దేవుడు సెలవిచ్చాడు. పిమ్మట గోమేరు మరలా గర్భవతి అయి కుమార్తెను కనగా ఆమెకు లోరూహామా అని పేరు పెట్టమని దేవుడు సెలవిచ్చాడు. లోరూహామా అనగా జాలి నొందనిది అని అర్థం. ఇక మీదట ఇజ్రాయేలు వారిని క్షమించను, వారి ఎడల జాలి పడను కనుక ఆ పేరు పెట్టమని దేవుడు సెలవిచ్చాడు. లోరూహామా పాలు విడిచిన తర్వాత గోమేరు గర్భవతి అయి కుమారుని కన్నప్పుడు అతనికి లో అమ్మి అని పేరు పెట్టమని దేవుడు సెలవిచ్చాడు. లో అమ్మి అనే మాటకు అర్థము నా జనం కాదు అని. ఇక మీదట ఇజ్రాయేలు వారు నా జనులు కారు, నేను వారికి దేవుడనై ఉండను కనుక ఆ పేరు పెట్టమని దేవుడు సెలవిచ్చాడు. ఇజ్రాయేలు ప్రజలు చేస్తున్నటువంటి పాపములను బట్టి, వారు చేస్తున్న అతిక్రమములను బట్టి వారిని ఉద్దేశించి దేవుడు వారికి చేయబోతున్నటువంటి విషయాల గురించి చెప్తూ వాటికి సాదృశ్యంగా దేవుడు హోషేయ పిల్లలకు ఈ పేర్లు పెట్టడం జరిగింది. గోమేరు వేశ్య అని తెలిసిన హోషేయ వివాహం చేసుకున్నప్పటికీ ముగ్గురు పిల్లలను కన్న తర్వాత కూడా ఆమె తన భర్త అయిన హోషేయాను వదిలివేసి మరలా వ్యభిచార గృహంలోనికి వెళ్ళిపోతుంది. ప్రాముఖ్యమైన విషయం ఏమిటంటే, గోమేరు అతని పట్ల ఎంత అపనమ్మకంగా ప్రవర్తించినా దేవుడు హోషేయాను వెళ్ళి ఆమెను కనుగొని వెల చెల్లించి ఆమె పట్ల తన ప్రేమ నమ్మకత్వాన్ని మరోసారి చూపించమని చెప్పాడు. హోషేయా పదహైదు తులముల వెండి, ఏదోము ఎవలును చెల్లించి తనతో గోమేరును తెచ్చుకుంటాడు. ఇజ్రాయేలు ప్రజలు కూడా దేవుడు వారిని ఐగుప్తు బానిసత్వం నుండి విడిపించి పాలు తేనెలు ప్రవహించే దేశానికి తీసుకుని వచ్చినప్పుడు మరలా విగ్రహారాధన వైపు తిరుగుతారు. దేవుడు ఇజ్రాయేల్ ప్రజల పట్ల నమ్మకమైన భర్తలాగా ఉన్నాడు. ఆయన వారికిచ్చిన సమృద్ధిని అంతటినీ వారు స్వాధీనం చేసుకున్నారు. అయితే వారు దాన్ని అంతటినీ కనాను దేవత అయిన బయలును పూజించడానికే అర్పించేశారు. ఇజ్రాయెల్ చేసిన తిరుగుబాటుకు ఫలితం ఇతర దేశాల చేతిలో తప్పనిసరి ఓటమి, పరవాసం అని హోషేయా చెప్పాడు. హోషేయా ప్రవచనాలు చెప్పిన కాలంలో అషూరీయులు ఇజ్రాయెల్ దేశాన్ని ఆక్రమించాలని ప్రయత్నిస్తున్నారు. ఇజ్రాయెల్పై జకరియా రాజైనది మొదలుకొని ఇజ్రాయెల్ రాజ్యము అషూరీయుల చేత నాశనం చేయబడేటంత వరకు జరిగిన ఇరవై ఆరు సంవత్సరముల కాలంలో ఆరుగురు ఇజ్రాయేలు ప్రాంతంలోని రాజులు ఉన్నారు.
వీరిలో నలుగురు రాజులు ఉన్నటువంటి రాజులను హత్య చేసి రాజులైన వారే. దీన్ని బట్టే ఆ రాజ్యము ఎంత హీనమైనటువంటి స్థితిలో ఉన్నదో మనకు అర్థమవుతుంది. అయితే భవిష్యత్తులో వారికి నిరీక్షణ ఉంది. ఒకరోజు ఇజ్రాయెల్ తిరిగి పశ్చాత్తాపం చెంది వారి దేవుణ్ణి ఆరాధించడానికి తిరిగి వస్తుంది. దేవుడు వారిపైన ఒక కొత్త మెస్సియా రాజును నియమిస్తాడు. ఆయన వారిపైకి దేవుని దీవెనను తెస్తాడు. హోషేయా గ్రంథం నాలుగో అధ్యాయం మొదటి వచనం చూస్తే, సత్యమును కనికరమును దేవుని గూర్చిన జ్ఞానమును దేశమందు లేకపోవుట చూచి యెహోవా దేశ నివాసులతో వ్యాజ్యమాడుచున్నాడు. దేవుడు ఇజ్రాయేలీల నుంచి ఏమి ఆశిస్తున్నాడంటే, ఆ కాలం ఇజ్రాయేలు, ఈ కాలంలో మనము, మన నుంచి ఏం ఆశిస్తున్నాడంటే మనము సత్యవంతులుగా ఉండాలి, అబద్ధికులుగా ఉండరాదు, కనికరం కలిగి ఉండాలి, దేవుని వాక్యాన్ని కలిగి వాక్యానికి లోబడే జీవితం కలిగి ఉండాలి. నాలుగో అధ్యాయం రెండో వచనం చదివితే, అబద్ధ సాక్ష్యం పలుకుటయు, అబద్ధమాడుటయు, హత్య చేయుటయు, దొంగిలించుటయు, వ్యభిచరించుటయు వాడుకయ్యెను. జనులు కన్నం వేసెదరు, మానక నరహత్య చేసెదరు. ఇశ్రాయేలు ప్రజలు మనకు హత్యలు చేసేవారిగా, మానక వ్యభిచారం చేసేవారిగా, ఎన్నో రకాలైన అక్రమ క్రియలు చేసేటువంటి వారుగా ఉన్నారని అర్థమవుతుంది. నాలుగో అధ్యాయం నుంచి పదో అధ్యాయం వరకు ఇశ్రాయేలు అపనమ్మకత్వానికి కారణాలు, దాని ఫలితాలను హోషేయా విశ్లేషించాడు. ఇజ్రాయేలుకు దేవుని గురించిన జ్ఞానం లేక అవగాహన పూర్తిగా లోపించిందని అతడు పదే పదే చెప్పాడు. వారున్న భయంకరమైన పరిస్థితిలో ఇస్రాయేలీలు దేవుని వైపు చూడకుండా ఐగుప్తీల వైపు, అష్షూరీయుల వైపు చూచినట్లు ఐదవ అధ్యాయం పదమూడవ వచనం చదివితే మనకు అర్థమవుతుంది. వేశ్య తన సొంత పురుషుణ్ణి విడిచి వేరే పురుషుడి కొరకు ఆశపడినట్లు ఇజ్రాయేలు ప్రజలు కూడా దేవుని విడిచి అన్య దేవతల తట్టు తిరిగినట్లు హోషేయా గ్రంథం పదో అధ్యాయం ఒకటవ వచనం చదివితే మనకు అర్థమవుతుంది. పదకొండవ అధ్యాయం బహు సుందరమైనది. ఈ అధ్యాయం ఒకటో వచనంలో ఇజ్రాయేలు బాలుడై ఉండగా నేను అతని ఎడల ప్రేమ కలిగి నా కుమారుని ఐగుప్తు దేశంలో నుండి పిలిచి తిని అని దేవుడు అన్నాడు. పదకొండో అధ్యాయం మూడో వచనంలో ఎఫ్రాయిముని చేయి పట్టుకుని వానికి నడక నేర్పిన వాడను నేనే, వారిని కౌగులించుకొనిన వాడను నేనే, వారిని స్వస్థపరిచిన వాడను నేనే అని. మరియు పదకొండో అధ్యాయం నాలుగో వచనంలో స్నేహ బంధములతో నేను వారిని బంధించి ఆకర్షించి తిని, నేను వారి కాడిని తీసి వారి ఎదుట భోజనం పెట్టి తిని అన్నాడు. దేవుడు పిలుచుచున్నవాడు, పోషించువాడు, నడక నేర్పువాడు, ఎత్తుకొనువాడు, స్వస్థపరచువాడు మరియు కాడిని తీసివేయువాడు. ఈ అధ్యాయంలో యేసు ప్రభు గురించి మనకు ఒకటవ వచనంలో కనిపిస్తుంది.
నా కుమారుని ఐగుప్తు దేశంలో నుండి పిలిచితిని. యేసు ప్రభు పుట్టినప్పుడు హేరోదు రాజు యేసు ప్రభుని చంపుటకు చూచున్నప్పుడు యేసు ప్రభు తల్లి తండ్రులైన మరియమ్మ యోసేపులు ఆయనను తీసుకుని వెళ్ళిపోయి ఐగుప్తు దేశంలో ఉంచి మరలా దేవుని దూత ద్వారా యేసు ప్రభును వెనక్కి నజరేతుకు తీసుకురావడం దీనికి సాదృశ్యంగా ఉంది. హోషేయ పదమూడవ అధ్యాయం పద్నాలుగో వచనంలో, నేను వారిని విమోచింతును, మృత్యువు నుండి రక్షింతును, ఓ మరణమా నీ విజయం ఎక్కడా, ఓ మరణమా నీ ముల్లెక్కడా అని దేవుడు హోషేయా భక్తుడి ద్వారా పలికించాడు. ఇదే మాట పరిశుద్ధుడైన పౌలు గారు యేసు ప్రభువు మరణాన్ని ఓడించిన తరువాత ప్రభువు మనకిచ్చిన విజయాన్ని బట్టి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహైదో అధ్యాయం యాభై ఐదో వచనంలో నా ప్రభువు నిన్ను జయించాడు అని ప్రస్తావించడం మనం చూస్తాం. పశ్చాత్తాపపడి తమ దేవుని వైపు తిరగమని హోషేయా ఇజ్రాయేలుకు పిలిపించాడు. దేవుడు ఒక రోజున తాను ఇజ్రాయేలు వారి మూర్ఖత్వాన్ని స్వస్థపరిచి వారిని సంపూర్ణంగా ప్రేమిస్తానని చెప్పాడు. ఈ విధంగా స్వస్థపరచబడిన ఇజ్రాయేలును దేవుడు భూమిలో లోతుగా వేరు తన్ని విశాలమైన కొమ్మలతో అన్ని దేశాలకు నీడ ఫలాలు అందించేటటువంటి గొప్ప చెట్టుగా చేస్తాడు. ఇది దేవుడు అబ్రహాంకు చేసినటువంటి వాగ్దానం యొక్క ఒక దృశ్య రూపం. ఇజ్రాయేలు సకల దేశాలకు ఒక దీవెనగా మారుతుంది. అది జరగాలంటే మానవ హృదయంలో లోతుగా పాదుకొని పోయిన పాపము, స్వార్థపరత్వాలు తొలగిపో. ఇందుకు దేవుని కృప, ఆయన స్వస్థత శక్తి అవసరం. అప్పుడే ప్రజలు దేవుని ప్రేమను స్వీకరించి ఆయనను తిరిగి ప్రేమించగలుగుతారు. దేవుడు చేసిన వాగ్దానం ఇదే. హోషేయా గ్రంథం నుంచి మనం తెలుసుకునవలసిన విషయాలు ఏంటంటే, మొదటగా హోషేయా జీవితమే మనకు ఒక గుణపాఠం. హోషేయాకు దేవుని పట్ల ఉన్నటువంటి అపారమైన విధేయత, దేవుని మాటకు లోబడడం, దేవుని పట్ల ఉన్న విశ్వాసం మనం అలవర్చుకోవాలి. దేవుని మార్గాలు చక్కనివి, వాటిని మనం అనుసరించాలి. దేవుడు పిలుచుచున్నవాడు, పోషించువాడు, నడక నేర్పువాడు, హత్తుకొనువాడు, స్వస్థపరచువాడు, కాడిని తీసివేయువాడు అని గుర్తెరిగి మనం ప్రవర్తించాలి. పాపులమైన మనము దేవుని తట్టు తిరిగి మన పాపాలను ఒప్పుకుంటే దేవుడు క్షమిస్తాడు. యేసు ప్రభు మన కొరకు రక్తాన్ని చిందించి మన పాపాలకు తన ప్రాణాన్ని పణంగా పెట్టి వెల చెల్లించాడు. కానీ ఇప్పటికీ మనం అనేక సమస్యలు, అనేక సందర్భాల్లో దేవుని విడిచి ఇతరుల వైపు చూస్తున్నాం. ఇది మానుకుని దేవుని తట్టు తిరగాలి. హోషేయా గ్రంథము దేవుని యొక్క ప్రేమను, క్షమాగుణాన్ని తెలియజేసేటువంటి ఒక అద్భుతమైన ప్రేమ గాథ. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, హోషేయా ప్రవక్త ద్వారా నీవు నీ ప్రజల పట్ల చూపిన అద్భుతమైన ప్రేమను మాకు తెలియజేశావు. మేము నిన్ను విడిచిపెట్టినప్పుడు కూడా నీవు విడిచిపెట్టకపోయినా నీ ప్రేమకు కృతజ్ఞతలు. నీ ప్రేమను మేము అనుభవించు వారమై అదే ప్రేమను ఇతరులతో పంచుకున్నట్లుగా మమ్మల్ని మార్చండి. హోషేయా వలె నీ పిలుపునకు స్పందించే గుణాన్ని మాకు దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.